ఇట్నుంచి కదిలిందంటే అక్కడ లేకపోతే కదా కదులుతుంది. కానీ చైతన్యం సర్వవ్యాపకమైనప్పుడు ఎటు కదులుతుంది, ఎక్కడికి దూరం వెళుతుంది? ఇక అన్నమయ శరీరం తనంత తాను జడము కనుక అది ఎక్కడికి వెళ్తుంది? ఇప్పుడు దేన్ని వెళ్ళమంటున్నాం అన్నాడు. దీనితో శరీరము ఆత్మ రెండింటి విడదీసి చూడవనే వివేకము అతని మాటలు స్ఫురించింది ఎప్పుడు ఇతడు సామాన్యుడు కాడు, బ్రహ్మజ్ఞానం కానీ ఉంటే వాడు బ్రాహ్మణుడైనా చండాలుడైనా నా గురువే అన్నాడు ఇక్కడ. అది శంకరులు అన్నది. అంతేగాని వాడు తప్పు అయిపోయింది నాన్న క్షమించు నువ్వు గురువే అనలేదు ఆయన. బ్రహ్మజ్ఞానం అనేది కానీ ఉంటే వాడు బ్రాహ్మణుడైనా చండాలుడైనా నాకు గురువే. కనుక ఎప్పుడు బ్రహ్మజ్ఞానం అనేది ఉన్నప్పుడు, బ్రహ్మజ్ఞానం అనేది పలికినప్పుడు అది. కానీ ఉపాధి తాదాత్మ్యం ఉంటే మాత్రం ఉపాధి మర్యాద ఉంటుంది. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. ఉపాధి తాదాత్మ్యం ఉన్నప్పుడు మాదంతా ఒక్క కులం నీదంతా ఒక కులం అంటే ఉపాధి తాదాత్మ్యం, దానిలో ఇవి వర్తించవు. బ్రహ్మజ్ఞానంలో వచ్చినప్పుడు వాడు ఏ ఉపాధిలో ఉన్నా బ్రహ్మమని ఎరుకతో ఉన్నప్పుడు వాడి స్థితి ఇది. ఇది తెలుసుకోవాలి. కించిత్ భేదం అత్యంత సూక్ష్మం. ఇది తీసుకొచ్చి శంకరులు అలా చెప్పారు కనుక ఎవరెవరినైనా పెళ్లి చేసుకోవచ్చు అన్నారు. పెళ్లి చేసుకోవడానికి శంకరులు చెప్పలేదు. ఎందుకంటే ఆత్మకి పెళ్ళే లేదు. కొందరు అంటూ ఉంటారు ఏదైనా తినచ్చండి ఆత్మకి ఏదంటుతుందని. ఆత్మకు అంటది కానీ తినకూడదు, తింటే శరీరం పోతుంది, ఆత్మ పోదు. కనుక తిండి శరీరం తింటుంది, ఆత్మ తినదు. పెళ్ళిళ్ళు శరీరాలు చేసుకుంటే కానీ ఆత్మలు చేసుకో. ఇవి తెలియక బట్టతలకి మోకాలికి ముడిపెట్టినట్టు ఎక్కడ సమానత్వము ఎక్కడ ఉపాధులు భేదము ఉంటుందో తెలుసుకోక దాన్ని దీన్ని అంటగంటేసి బ్రహ్మజ్ఞానాన్ని అజ్ఞానం కింద మార్చేస్తున్న కాలంలో మనం ఉన్నాం. కొంచెం తెలుసుకోవాలి. అందుకే ఇది లాగాలి, దీన్ని ఆవేశపడిపోక్కర్లేదు. ఇందులో వివక్షలు లేవు, పక్షపాతాలు లేవు, కుల ద్వేషాలు లేదు, శుద్ధమైన జ్ఞానమే ఉన్నది ఇక్కడ తెలుసుకోవాల్సింది. అందుకే శంకరులు వెంటనే ఇలా చెప్పిన వాడెవడో వాడు సాక్షాత్ గురువే నాకు అన్నాడు అని చెప్తూ 5 శ్లోకాలు శంకరులే చెప్పారు ఇక్కడ. అలాగైతే కనకధార స్తోత్రం ఆయన రచన, ఈ వేదాంత శాస్త్రం 5 శ్లోకాలు. 5 శ్లోకాలు చెప్పుకోవాలంటే నాకు ఒక 5 రోజులు కావాలండి. మీకు అది లేదు, రేపటికల్లా పూర్తి చేసేయాలి, ఏం చేస్తాం? కానీ 5 శ్లోకాల్లో ఒకటైనా అనుకోకపోతే ఎలాగా? జాగ్రత్త స్వప్న సుషుప్తిషు స్ఫుటతరా యా సంవిదుజృంభతే యా బ్రహ్మాది పిపీలకాంతతనుషు ప్రోతా జగత్సాక్షిణి సైవాహం నచ దృశ్యవస్త్వితి దృఢ ప్రజ్ఞా హి యస్యాస్తి చేత్ చండాలోస్తు సతుద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. 5 శ్లోకాల్లో చివరి పాదం చండాలోస్తు సతుద్విజోస్తు. వాడు చండాలుడైనా ద్విజుడైనా గురుహు ఇతి ఏషా మనీషా మమ, గురువన్నా భావం. ఎప్పుడు పైన చేత్ అనే మాట ఉన్నది. ఏమిటంటే జాగ్రత్త అవస్థలో, స్వప్నావస్థలో, సుషుప్తవస్థలో ఏ జ్ఞానమున్నదో అది. అంటే జాగ్రత్త అవస్థలో ఉన్నట్టు స్వప్నావస్థలో ఉంటామా? ఇలాగే కొంతసేపు చెప్తే వెళ్ళొచ్చండి.
ఈ రెండిట్లో ఉన్నట్టు సుషుప్త అవస్థలో ఉండవు. ఇప్పుడు జాగ్రత్త స్వప్నం ఒకటా? ఎవడైనా ఒకటి అంటాడే చెప్పండి. సుషుప్తి అంటే డీప్ స్లీప్ అండి. కొందరికి కలలు రావు, డీప్ స్లీప్ వస్తుంది. కొందరు ప్రవచనం దగ్గర కూడా వస్తుంటుంది, వేరే విషయం. కానీ మొత్తానికి మూడు స్టేట్స్లో ఒకటి ఉన్నట్టు ఒకటి ఉండదు. కానీ ఏదో ఒకటి సత్యం కావాలని మీరంటే ఇందులో ఏది సత్యం? ఏదో ఒకటే సత్యం కాబట్టి ఏది సత్యం? జాగ్రత్త సత్యమా స్వప్నం సత్యమా? జాగ్రత్త సత్యం అని నువ్వు జాగ్రత్త అవస్థకు వచ్చినప్పుడు అంటున్నావు, స్వప్నావస్థలో అదే సత్యం అనుకుంటున్నావు. సుషుప్త అవస్థలో ఏదీ తెలియట్లేదు, కానీ ఏదో ఒకటి ఉంది, అందుకే మళ్ళీ లేచి బయటకు వచ్చావు. ఇప్పుడు ఆలోచించు, మూడు అవస్థలు మారాయి కానీ మూడింట్లో చైతన్యం అనేది మారలేదు కదా. ఆ చైతన్యమే బ్రహ్మము, అదే నీ యొక్క స్వరూపము. ఇది తెలుసుకున్నాడు ఇక్కడ. ఎలాగైతే మూడు అవస్థల్లోని మారిన చైతన్యం నీ ఉపాధిలో ఉందో సర్వోపాధులు ఎందుంది. చైతన్యమే నువ్వని తెలిసాక సర్వోపాధిలో సర్వవ్యాపకమైన బ్రహ్మమే నేనని తెలుస్తుంది కదా అని ఎవడైతే తెలుసుకుంటున్నాడో, దృశ్య వస్తువు నేను కాదు, దృశ్య వస్తువుని సాక్షిగా చూస్తున్న చైతన్యమే నేను అని ఎవడైతే తెలుసుకున్నాడో, సైవాహం నచ దృశ్యవస్తు, దృశ్యవస్తువు కాదు. ఇది దృఢప్రజ్ఞాహి యస్యాస్తి చేత్, ఇది దృఢప్రజ్ఞగా ఎవరి ఎందుందో. అదే ఉపన్యాసం విన్నప్పుడు పుస్తకం చదివినప్పుడు అంత నిజమేనండి అనిపిస్తుంది, అది మూసిగానే అది పోతుంది. ఆ దృఢప్రజ్ఞగా మిగిలిపోవాలి జ్ఞానం. అది ఎవరికైతే ఉంటుందో వాడు చండాలస్తు సతు ద్విజోస్తు గురురిత్యేషా మనీషా మమ. ఈ శ్లోకాన్ని క్లుప్తంగా చెప్పిన భాష్యం ఇది. అర్థమైంది కదా? ఇలా 5 శ్లోకాలు చెప్పాడు మహానుభావుడు. అంతేకాదు ఇంకొక మాట చెప్తున్నానయ్యా, నువ్వెవరో నాకు తెలిసిపోయింది అని నమస్కారం చేసి, దాసస్తేహం దేహ్య దృష్ట్యాస్మి శంభో జాతస్తేంసో జీవదృష్ట్యా త్రిదృష్టే సర్వస్యాత్మన్నాత్మదృష్ట్యా త్వమేవ ఇత్యేవం మేధీర్నిశ్చిత సర్వశాస్త్రై. శంకర విజయం అనే పేరుతో శంకరుల యొక్క అద్వైతమనే ఉపనిషత్ తత్వాన్నతిని చెప్పుకునే అవకాశం మనకిచ్చిన జగద్గురువులకి ప్రణామం చేసుకుంటూ ఏమని చెప్తున్నాడంటే, ప్రతివాడికి మూడు రకాల దృష్టి ఉంటుంది. నేను దేహాన్ని, ఉంటుందా లేదా చెప్పండి? అందరికీ అదే ఉంటుంది. రెండవది, ఈ దేహాన్ని శాసించే బుద్ధిని నేను, లేదా ప్రాణము నేను అని రెండవది ఉంటుంది. దేహానికి బుద్ధికి కూడా చైతన్యం ఇస్తున్నవాడు ఒకడున్నాడు, పరమాత్మ. ఈ మూడు రకాల దృష్టి. మూడోది రావడం మహా కష్టం అనుకోండి. దేహ దృష్టితో నేను ఆలోచిస్తున్నంతసేపు, అంటే నేను దేహాన్ని, నేను స్త్రీని, నేను పురుషుణ్ణి అని దేహం దృష్టితో నేను ఆలోచిస్తున్నంతసేపు, ఓ పరమేశ్వరా నీకు నేను దాసుణ్ణి. దాసుడు అంటే అర్థం ఏంటి? నాకంటే భగవంతుడు గొప్పవాడు, ఆయన్ని నేను ఆశ్రయించాను, ఆయన అనుగ్రహం వల్ల నేను బ్రతుకుతున్నాను, నాకంటూ స్వతంత్రత లేదు, ఈశ్వర అధీనుణ్ణి నేను. దాసుడు అంటే స్వతంత్రత లేనివాడు, అవునా లేదండి? దాసుడికి స్వతంత్రత ఉంటుందా?
తన యజమానికి చెప్పకుండా ఏం చేయడానికి లేదు, యజమాని చెప్పిందే చేయాలి. కనుక నేను ఈశ్వరుడికి అధీనమై ఉన్నాను అనుకోవడమే దాసభావం. కనుక దాసభక్తి కూడా అంత తేలిక కాదని మనకు తెలిసిపోయింది. ఈశ్వరుడు మనకు అధీనమయ్యాడా లేడా అని ఆర్గ్యూ చేస్తుంటాం, కానీ ఈశ్వరుడికి అధీనంగా బ్రతకం. అలా బ్రతికితే మాత్రం గొప్ప జీవితం అండి. నేను ఈశ్వరుడి వాడను, ఆయన ఏది చెప్తే అది, ఆయన ఎలా నడిపిస్తే అది, అది దాసభావం. అది భక్తిలో గొప్పది. అందుకే నేను దేహదృష్టితో చూస్తున్నంతసేపు నీకు దాసుణ్ణి. ఎందుకంటే ఈశ్వరుడు సర్వాధికుడు, జీవుడు అల్పజ్ఞుడు, ఆయన సర్వజ్ఞుడు. సర్వజ్ఞుడైన ఈశ్వరుడు అల్పజ్ఞుడైన జీవుడు ఎలా ఒకటవుతారు? కనుక దేహదృష్టితో ఉన్నప్పుడు నేను అల్పజ్ఞుణ్ణి, కనుక దేహదృష్టితో నీకు దాసుణ్ణి. అదే నేను ఈ దేహంలో సూక్ష్మ శరీరంతో నేను ఒకడున్నాను, స్థూలం కాక, వాడు జీవుడు. ఆ జీవదృష్టితో చేస్తే అసలు ఇంత చైతన్యం వస్తుందంటే నా లోపల కూడా చైతన్యం ఉంటే కదా వస్తుంది ఇక్కడ. కాబట్టి చైతన్యం ఎవరిది? పరమాత్మది కదా. మరి నా శరీరంలో ఉందంటే ఇంత శరీరం సర్వవ్యాపకం బ్రహ్మం ఎలా అవుతుంది? బ్రహ్మం సర్వవ్యాపకము, నాలో చైతన్యం నా శరీరంలో మాత్రమే ఉంది. అప్పుడు నేను ఎవరిని? స్పార్క్ ఆఫ్ it, నేను ఆ పరమాత్మ యొక్క ప్రకాశంలో ఒక అంశని. కనుక నేను దేహదృష్టితో నీకు దాసుణ్ణి, జీవదృష్టితో నీకు అంశని, ఆత్మదృష్టిలో నువ్వు నేను ఒకటే అన్నాడు. ఇది గొప్ప విషయం. మొత్తం తెలిపాను. ఇది ఎలాంటిది అంటే కుండలో నీళ్లు వేడెక్కుతున్నాయి, దేనివల్ల? సూర్యుడి కాంతి వల్ల. ఇది కొంచెం చిన్న ఉదాహరణ, పెద్ద వేదాంతం చెప్పే టైము నాకు లేదు. కుండలో నీళ్లు ఎవరి వల్ల వేడెక్కుతున్నాయి? సూర్యుడి వేడి వల్ల. అంతే కదా, కుండలో నీళ్లు కనబడుతున్నాయి, అందులో తడతల కాంతి కనబడుతుంది, అంటే వెలుగు. నీటికి వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది చూసారా? కొందరైనా చెప్పారు, నా ఆత్మ గురించి అడగలే, నీటిలో వెలుగు గురించి అడిగాను. నీటిలో వెలుగు సూర్యుడి వల్ల వచ్చింది, వేడి సూర్యుడి వల్ల వచ్చింది. అప్పుడు కుండ అనుకుందిట, నేను వెలిగిపోతున్నాను, నాకు వేడి అని కుండ అనుకుందిట. కొంతసేపుకి కుండకు బుద్ధి వచ్చింది, నేనేం వెలగట్లేదు, నీటిలో ఒక వేడుంది, నీటిలో ఒక వెలుగుంది, కానీ నాది కాదనుకుంది. అప్పుడు వెలుగు వేడి ఎక్కడున్నాయి? ఇప్పుడు చెప్పింది అని చెప్పండి, నీటిలో ఉన్నాయి. కరెక్ట్ అవునా లేదా? కనుక కుండ దృష్టితో చూస్తే దేహం, నీటి దృష్టితో చేస్తే జీవుడు. కనుక నీటిలో ఉన్న సూర్యుడు జీవుడు.